ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి గోచార ఫలాలు జూన్ మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, సింహరాశిలో జన్మించిన వారి నక్షత్రాలు మఘ 1 2 3 4 పాదాల వారు, పుబ్బ పూర్వ ఫల్గుణి 1 2 3 4 పాదాల వారు, ఉత్తరా ఫల్గుణి ఉత్తర నక్షత్రం అంటారు, ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు మా మీ ము మే మోటా టీ టు టే అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఈ రాశి వారికి ఈ నెలలో గ్రహస్థితిని పరిశీలిస్తే లగ్నంలో అంట సింహంలో కేతువు, సప్తమ స్థానమైన కుంభంలో రాహువు, అష్టమ స్థానమైన మీనంలో శని భగవానుడు, భాగ్యస్థానమైన మేషంలో శుక్ర భగవానుడు, దశమ స్థానంలో అనగా వృషభంలో రవిబుధులు, లాభస్థానంలో మిథునంలో గురు సంచారం, ఏ స్థానంలో అంటే కర్కాటకంలో నీచ స్థితిలో కుజ గ్రహం సంచారం చేస్తున్నాయి. గురుబలం వల్ల ఎన్ని అవరోధాలు వచ్చినా అధిగమిస్తారు వీరు ఈ రాశివారు. ఆరోగ్య లాభం, ఆదాయానికి అంత పర్వాలేదు. వృత్తి వ్యాపారాలు బాగానే సాగుతాయి. మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. లాభంలో గురువు ఉన్నాడు కాబట్టి మాతృ సౌఖ్యం ఉంటుంది. సంతాన వృద్ధి, లాభంలో ఉండే గురువు చతుర్థాన్ని చూస్తాడు కాబట్టి మాతృ సౌఖ్యం ఉంటుంది. సంతానానికి మంచి అభివృద్ధి ఉంటుంది. లాభాలు, లాభస్థానంలో ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, జ్ఞానకారకుడు ఉండడం వల్ల మంచి లాభస్థితి ఉంటుంది. శత్రువులే మిత్రులు అవుతారు. కుటుంబ సౌఖ్యము ఉంటుంది. నూతన కార్యాలని ప్రారంభించి అందులో విజయం సాధిస్తారు. స్త్రీ మూలక సహాయం లభిస్తుంది. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాలు చేయడంలో లాభాలు ఉంటాయి. ఏ వ్యవహారం చేసినా అందులో కొంత విజయమే లభిస్తుంది. అన్ని రంగాల వారికి లాభాలు ఉన్నాయని చెప్పవచ్చు. సమస్యలు కొన్ని తొలగిపోతాయి. ప్రతి విషయంలో కోపం అధికంగా ఉండడం వల్ల పనుల మధ్యలో నిలిచిపోవటం కాన ఆచితూచి వ్యవహరించడం మంచిది. జన్మ కేతు అనేవాడు మనిషిని వైరాగ్యాన్ని, ఐసోలేషన్, సామాజిక సంబంధాలకు దూరంగా ఉంచడము, ప్రతి పనిని పోస్ట్ పోన్ చేయడము, బద్ధకాన్ని క్రియేట్ చేస్తాడు కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. తండ్రి తరపు బంధువుతో సాధ్యమైనంత వరకు ఏ విషయం చర్చించవద్దు. అనుకోని విధంగా వారితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఇక దూర ప్రాంతాలకు, ఎందుకంటే సింహరాశికి పాదక స్థానం పది వ్యయస్థానంలో ఉన్నాడు, భాగ్యాధిపతి నీచలో ఉన్నాడు కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అనుకోని విధంగా వారితో మనసులో ఏర్పడే అవకాశం ఉంటాయి కాబట్టి మీరు మౌనంగా ఉండడం మంచిది. దూర ప్రాంత ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. మీరు పిల్లల ప్రవర్తనలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. వారు కోరుకున్న కోరికలు మీరు తీర్చే ఆలోచనకు వ్యతిరేకంగా ఉంటారు.
జీవిత భాగస్వామితో ఏమైనా మనస్పర్ధలు ఉంటాయి, పెద్దవాళ్ళ సలహా సంప్రదంతో సర్దుకుంటాయి. దూర ప్రాంతం పెట్టుబడులు పెట్టడానికి ఆలోచనలు మానుకోండి. ఎక్కువ లాభాలు వస్తాయన్నా కూడా పెట్టవద్దు, దానివల్ల ఇబ్బందులు ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భాగ్యస్థానంలో శుక్రుడు ఉన్నాడు. భాగ్యస్థానం అంటే ఈ సింహరాశి స్థిరరాశి కాబట్టి స్థిరరాశికి బాధక స్థానం అవుతుంది కాబట్టి బాధక స్థానంలో తృతీయ రాజ్యాధిపతి ఉన్నాడు కాబట్టి మీకు కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పెట్టుబడులు పెట్టకండి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న అనుకూల మార్పులు ఉంటాయి. కొంతకాలంగా చూసిన ప్రాజెక్టులు అందుకోగలుగుతారు. కొత్త పనులు ప్రారంభించగలుగుతారు. మీ స్థిరాస్తులు అమ్ముకోవడం వల్ల కొంత నష్టపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి స్థిరాస్తులు అమ్ముకోవడం అనే విషయాన్ని కొంతవరకు వాయిదా వేసుకోవడమే మంచిది. నిరుద్యోగులు నిరాశ ఈ నెల కూడా. ప్రభుత్వ ఉద్యోగం లభించడం నిరాశ ఏర్పడుతుంది చాలా వరకు. రెండోసారి చేసే ప్రయత్నంలో విజయం సాధిస్తారు. ద్వితీయ వివాహం చేసుకోవాలనుకునే వారికి అనుకూలంగా ఉంది ఈ సంవత్సరము. కొత్త వాహనాలు కొనే ఆలోచన పూర్తి అవుతుంది. పాత వాహనాలు అమ్ముకొని కొత్తవి కొంటారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలిక సమస్యలు ఏమైనా ఉంటే ఈ నెలలో పరిష్కారం అవుతాయి. ప్రజా సంబంధ వ్యాపారాలు మంచి ఆదాయాన్ని ఇస్తాయి. పెట్టుబడులు తిరిగి పెట్టే పెట్టుబడికి లాభంతో సహా మీకు తిరిగి వస్తాయి. ఇక అనుకూల దినాలు 2, 7, 14, 17, 23, 25, 30. ప్రతికూల దినాలు 5, 10, 12, 19, 21, 27. ఇక ఈ రాశి వారికి ముఖ్య సూచన ఏంటంటే జన్మలో గురు కేతు సంచారం అంటే కేతుకు అధిపతి గణపతి కాబట్టి గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి ప్రతిరోజు. విఘ్నాలు రాకుండా ఉంటాయి. చేసే పనుల్లో విఘ్నాలు తొలగుతాయి. శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ప్రతిరోజు చేయాలి. సింహరాశికి ముఖ్యంగా షష్ఠ సప్తమాధిపతి అయిన శని అష్టమ స్థానంలో సంచారము కొంత ఇబ్బంది. ఈ ప్రతి పనిలో ప్రతిబంధకం ఏర్పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విఘ్నాలు తొలగాలంటే మీరు శనేశ్వరుడికి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం మంచిది. వీలైనప్పుడల్లా కనీసం ఏదైనా శివాలయంకి వెళ్ళి నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకోవడము, లేదా ప్రతిరోజు ఇంట్లోనే దశరథకృత స్త్రీ స్తోత్రం చదువుకోవడం కానీ, మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం కానీ, నెలకు ఒకసారి మీరు రుద్రాభిషేకం చేసుకోవడం కానీ, లేదా ఎవరైతే నమక చమకం పారాయణ చేయగలుగుతారో వాడు చేసుకోవడం వల్ల కూడా ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే కేతువుకు సింహరాశి అంత అనుకూలమైన స్థానం కాదు కాబట్టి రాహుకి ఎలా అయితే కుంభరాశి అనుకూలమో కేతువుకు ప్రతికూల స్థానం. ఇక్కడ ఈ రాహుకేతులు ఎలాంటి వారంటే వీరు ఏ రాశిలో ఉంటే ఆ రాశి వాళ్ళ ఫలితాలు ఇస్తారన్నమాట. కాబట్టి సింహరాశికి అధిపతి రవి శత్రుక్షేత్రంలో సంచారం దశమ స్థానంలో ఉంది కాబట్టి ఈ ప్రతికూల పరిస్థితులే ఉంటాయని చెప్పవచ్చు. ఉద్యోగ ఏమైనా గవర్నమెంట్కి సంబంధించిన విషయాల్లో కానీ తండ్రి విషయాల్లో కానీ విషయాల్లో కేతు ఇబ్బంది కలిగిస్తాడు. కాబట్టి మీరు ఆదిత్య ఉదయ పారాయణం చేసుకుంటే వాళ్ళ అశుభ ఫలితాలు తగ్గుతాయి. ఇక సప్తమంలో రాహు దాంపత్య జీవితంలోనూ సామాజిక సంబంధాలు, ఎదుటివారితో వ్యవహరించడము, అలాగే వ్యాపార భాగస్వాములతో ఇబ్బందులు రాకుండా ఉండాలంటే దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి ప్రతిరోజు. లేదా లలితా సహస్రంలోని ఏమైనా కొన్ని శ్లోకాలు మీ సమస్యకు సంబంధించిన శ్లోకాలు పరిశుద్ధిలో దొరుకుతాయి. వాటిని పాటించిన రోజు 27 సార్లు జపం చేసుకోవడం వల్ల, లేదా లలిత అష్టోత్తర మార్చడం ఉంటుంది, అదన చేసుకోండి. లేదా దుర్గా సప్తశ్లోకి చేసుకుంటే చాలా మంచిది. అన్నిటికంటే దుర్గా సప్తశ్లోకిలో 7 శ్లోకాలు ఉంటాయి కాబట్టి అన్ని శ్లోకాలు జపం చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి, అశుభాలు తగ్గుతాయి. ఇక శివాలయంలో శనగలు వేపుడు వేయించి భక్తులకు పంచిపెట్టండి, దానివల్ల కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇంట్లో ప్రతిరోజు ఉదయము సాయంత్రము ధూపం వేయండి, నరదృష్టి తగ్గుతుంది. ఇలాగా ఈ మాసంలో లక్ష్మీ అష్టోత్తరనామ సహిత విష్ణు సహస్ర పారాయణం చేసుకోవడం వల్ల మీకు గురు భగవానుడు మిథునరాశిలో సంచారం ఉండడము, వృషభ రాశిలో బుధ సంచారం ఉండడం వల్ల ద్వితీయ లాభాధిపతి బుధుడి యొక్క అనుగ్రహం లభించాలంటే లక్ష్మీ అష్టోత్తర సహస్రం, విష్ణు సహస్రనామ పారాయణం రెండు చేసుకోండి. ప్రతిరోజు చేసుకోగలిగితే వినండి, లేక కనీసం శ్రద్ధతో వినండి. ఏదో పెట్టుకొని టీవీ చూస్తూ కూర్చొని వినొద్దు. ఆ విష్ణు సహస్ర పారాయణం వింటూ ఉన్నప్పుడు సుబ్బలక్ష్మి గారిది క్యాసెట్ పెట్టుకొని విన్నా, ఏదో మనకు భక్తి ఛానల్లో కానీ ఏ టీవీలో ఎక్కడైనా యూట్యూబ్లో దొరుకుతుంది, ఎక్కడైనా వస్తుంటుంది. పెట్టుకొని వింటూ శ్రద్ధగా వినండి అట్లా. లేదా మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని తప్పకుండా 108 సార్లు జపం చేసుకోండి. అలా చేయడం వల్ల మీకు అలాగే ఏలినాటి శని ఉండేవాళ్ళు నమ్మకం జపకం పారాయణ చేయలేకపోయినా, గుళ్ళకు శివాలయానికి వెళ్ళలేకపోయినా ఇంట్లో ఉన్న కనీసం శివపంచాక్షరి మీ చేతనంత మినిమం 108 తక్కువ కాకుండా ఒక గంట సేపు 1 అవర్ చేసుకోగలిగితే కూడా ఈ అష్టమ శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఏలినాటి శని దోషాలు తొలగుతాయి. శుభమస్తు.